అంశాలను మనం చర్చించుకుంటూ ఉంటాం ప్రతిరోజు. ఇప్పుడు ఆంధ్ర తెలంగాణ రాష్ట్రాల రాజకీయ వ్యవస్థలు పూర్తిగా మారిపోయినాయి. ఎంత ఘోరాతి ఘోరంగా మారిపోయినాయి అంటే రాజకీయ వ్యవస్థలను భ్రష్టు పట్టించిర్రు ఆల్మోస్ట్ ఆల్ అన్ని రకాల రాజకీయ వ్యవస్థలను. ఎవరు అని చెప్పడానికి కూడా వీలు లేకుండా ప్రతి ఒక్కరూ ఈ రాజకీయాన్ని పూర్తిగా నాశనం చేసిర్రు. ప్రతి ఒక్కరూ యూట్యూబ్ ఛానల్లోకి రావాలి. ముఖ్యంగా మనం ఈ లైవ్ పెట్టడానికి ప్రధాన కారణం ఏంటంటే అంటే పబ్లిక్తోని మాట్లాడక చాలా రోజులు అవుతుంది, మాట్లాడాలి అనేక అంశాలు. మన యూట్యూబ్ ఛానల్కి ఒక టీంను బిల్డ్ చేసే ఆలోచనలో ఉన్నాం. మంచిగా పెద్ద ఎత్తున ప్రచారం చేయాలనుకున్నాం. యూట్యూబ్ ఛానల్ని ప్రతి ఒక్కరి దగ్గరికి తీసుకెళ్లాలంటే ఖచ్చితంగా ఛానల్లో లైవ్ కంటెంట్లు, అనేక రకాల వివరాలు, కంటెంట్లు అవసరం ఉంటుంది. అయితే ఇక్కడ మీరు బాగా గుర్తించి గమనించాల్సిన విషయం ఏంటంటే, చాలా రోజులైతుంది, సుమారుగా ఒక 1.5 మంత్ నుంచి నేను లైవ్లోకి రావట్లేదు. ఇదివరకు ప్రతిరోజు లైవ్ పెట్టి అనేక విషయాలను నేను మీతోని చర్చించేవాడిని. అయితే మన ఛానల్ ఉద్దేశం మీ అందరికీ తెలుసు, MBS TV news YouTube channel ముఖ్య ఉద్దేశం ఏంటంటే పేదవాళ్ళకు సైతం, సాధారణ పబ్లిక్ సైతం తమ వార్తా విశేషాలను, విషయాలను పబ్లిక్లోకి చెప్పుకోవడానికి ఒక ప్లాట్ఫామ్ అవసరము. అంటే ఫర్ ఎగ్జాంపుల్, ఒక సెలబ్రిటీనో ఒక ధనవంతుని ఇంట్లోనో ఒక చిన్న కార్యం జరిగిన చిన్న విషయాలు, అతి చిన్న విషయాలు అంటే మనం ఆ విషయాలను క్యాల్కులేట్ కూడా చేయమంటే సాధారణ పబ్లిక్ ఆ విషయాలను గుర్తించరు. కానీ అదే సెలబ్రిటీల ఇళ్ళలో అట్లాంటి చిన్న విషయాలు జరిగినా కానీ పెద్ద పెద్ద మీడియా సంస్థలలో ప్రచారం చేయడం ప్రారంభించారు. మీ అందరికీ తెలుసు ఎట్లా నడుస్తుంది అంటే, అది మీకు ఒక మాటలో నేను చెప్తాను, అర్థం చేసుకోండి. ఎందుకంటే ఇప్పుడు ఒక చిరంజీవి కుటుంబాన్ని తీసుకున్నా, లేదా ఒక జూనియర్ ఎన్టీఆర్, ఒక సినిమాకి సంబంధించిన సెలబ్రిటీసో, లేదంటే ఒక పొలిటికల్ లీడర్లకు సంబంధించిన ఇష్యూస్ ఉంటే, వాళ్ళ ఇంట్లో ఒక బర్త్డే జరిగినా, వాళ్ళ ఇంట్లో బారసాల జరిగినా, వాళ్ళ ఇంట్లో ఒక పిల్లగాడు పుట్టినా, హాస్పిటల్లోకి వెళ్ళినా, అనుకోకుండా రోడ్డు మీద ఆగినా, నిలబడ్డా, ఇట్లా ఏ సంఘటన జరిగినా కానీ దాన్ని న్యూస్ లాగా చెప్పే ప్రయత్నం చేస్తుంటారు ఈ పెద్ద పెద్ద బడాబాబులంతా. మీ అందరికీ తెలుసు, పెద్దోళ్ళ ఇండ్లలో వచ్చే ప్రతి చిన్న విషయాన్ని ఈ మీడియా వ్యవస్థలు చూయిస్తే సాధారణ విషయంలో సాధారణ కుటుంబాలలో మర్డర్లు జరిగినా, మానభంగాలు జరిగినా, ఒక కుటుంబాలు ఆకలితో అలమటించి చచ్చినా, ఎన్ని రకాల ఇబ్బందులు పడ్డా కానీ కనీసం మీడియా సంస్థ ఆ విషయాన్ని సూచించడానికి కూడా మనసు అంగీకరించదు. ఎందుకంటే కంప్లీట్గా మీడియా వ్యవస్థ పెద్దోళ్ళ చేతులలో ఉంది, ధనవంతుల చేతులలోనే ఉంది. నమస్తే అందరికీ, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you Suman Goud and Sandeep Putti అంటే అందరికీ నమస్తే అందరికీ. అయితే ఇక్కడ మంచిగా మనం గుర్తించాల్సిన విషయం ఏంటంటే, ఇలా పెద్ద పెద్ద వాళ్ళ ఇండ్లలో జరిగే ప్రతి సంఘటనను ఒక న్యూస్ లాగా, ఒక వార్తలాగా చెప్పుకోవడానికి అవి మీడియా వ్యవస్థలు ఉన్నాయి. ఈ సామాన్య పబ్లిక్ కోసం, అతి సామాన్యుల కోసం సోషల్ మీడియా ప్లాట్ఫారంలు ఏర్పడ్డాయి. అయితే ఇదే సోషల్ మీడియా ప్లాట్ఫారంలో నాలాంటి వాళ్ళు కొంతమంది ఔత్సాహికవంతులు అనొచ్చు, ఔత్సాహికులు అని చెప్పొచ్చు. ఇట్లాంటి వాళ్ళు యూట్యూబ్ ఛానళ్ళను క్రియేట్ చేసి, ఫేస్బుక్లలో ఛానల్స్ను కూడా క్రియేట్ చేసి కొంతమందికి సర్వీస్ ఇవ్వాలి, కొన్ని సంఘటనలను ప్రజల వద్దకు చేర్చాలి, సమాజంలో జరిగేటువంటి చిన్న చితక సమస్యలను ఈ పెద్ద పెద్ద మీడియా సంస్థలు తమ ఆధీనంలోకి తీసుకోకుండా, వాటిని పరిగణించకుండా, వాటిని జనాల దగ్గరికి చేరనీయకుండా చూసుకుంటున్నాయి. అయితే ఇట్లా జనాల దగ్గరికి జరిగే సామాన్య కుటుంబాలలో, అతి సామాన్య కుటుంబాలలో, పల్లెటూర్లలో, గ్రామీణ స్థాయిలో, మండల స్థాయిలో జరిగే సంఘటనలను మీడియా వ్యవస్థలు కనీసం ప్రజల దగ్గరికి చేరనీయకుండా ఉన్నందుకే మాలాంటి వాళ్ళు, ముఖ్యంగా యూట్యూబ్లో న్యూస్ ప్రొజెక్ట్ చేసే ఛానల్స్ ఏవైతే ఉన్నాయో ఇవి ప్రతి ఊరు నుంచి, ప్రతి పల్లె నుంచి, ప్రతి గ్రామం నుంచి వార్తా విశేషాలను సమాజంలోకి తీసుకెళ్ళాలి అనే ఒక సదుద్దేశం. దీనివల్ల మరి సమాజానికి ఏం మేలు జరుగుతుందంటే సామాజికంగా చైతన్యం నడుస్తుంది. ముఖ్యంగా సామాజిక చైతన్యం ఎప్పుడైతే ప్రజల్లో వస్తుందో 100కు 100% ప్రజల కొత్త ఆలోచనలు పుట్టుకొస్తాయి. వ్యవస్థలను బాగుపరుచుకునే విధంగా అనేక రకాల అవేర్నెస్ రావడం వల్ల ఈ మూర్ఖత్వం చేసే పనులు ఏవైతే ఉంటాయో వాటన్నింటికీ కాలక్రమేణా స్వస్తి చెప్పుకుంటూ వస్తుంటాడు మనిషి. అంతేకాకుండా ఆర్థిక సంబంధాలకు సంబంధించిన విషయాలకు వచ్చినట్టయితే ఆర్థిక ఎదుగుదలకు పునాదులు కూడా వేసుకోవడం మొదలు పెడతాడు. అందుకోసమే ముఖ్యంగా మీరు ఆలోచించాల్సింది ఒకటే మిత్రమా, మన ఛానల్ని ఇంతమంది లైవ్లో వీక్షిస్తున్న వాళ్ళందరికీ పేరు పేరున్న నమస్కారం. యూట్యూబ్ ఛానల్లో ఉన్నటువంటి మీడియా సంస్థలు సామాన్యుల కోసం అని గుర్తుపెట్టుకోవాలి.
అంటే ధనవంతులని పెద్ద పెద్ద మీడియా సంస్థలు ఎలాగో సూయించుకుంటూనే ఉన్నాయి, మీ అందరికీ తెలుసు కదా. వాళ్ళకు నచ్చినట్టు, వాళ్ళకు వచ్చిన విధానంగా, నచ్చిన విధంగా కంటెంట్ రాసుకోవడం మొదలు పెడుతున్నారు. ఇప్పుడు రాజకీయ నాయకులు చెప్పే అత్యంత ఫాల్తు మాటలు ఏంటో తెలుసా? ఒక్క మాటలో గుర్తుపెట్టుకోండి, రాజకీయ నాయకులు ప్రజల నుంచి ట్యాక్సులు వసూలు చేసి బతికి లగ్జరియస్గా ఎన్ని రకాలుగా బతికినా కానీ లక్షల కోట్లు అప్పులవుతున్నాయి, లక్షల కోట్లు అప్పులవుతున్నాయని మనకు చెప్తున్నారంటే అది ఎంత సిగ్గుచేటో తెలుసా? కానీ మరి ఈ జనాల దగ్గర నుంచి అనేక రకాల వివిధ రూపాలలో వసూలు చేసుకునే పన్ను డబ్బులు ఎవడు తింటున్నాడు రా దొంగనా కొడక అని అడిగేవాడు లేకుండా పోయిండు. ఎందుకంటే రాజకీయ వ్యవస్థలు భారతదేశంలో అంత దీనస్థితిలో, అంత దౌర్భాగ్య స్థితిలో ఉన్నాయి. ముఖ్యంగా ఈ రాజకీయ వ్యవస్థ అనేది ఒక్కటి ప్రక్షాళన చేయాలంటే బేసిక్గా పల్లె నుంచి, గ్రామం నుంచి, వాడ నుంచి, వీధి నుంచి మొదలు కావాలి చైతన్యం. రాజకీయ నాయకులకు పబ్బతి పట్టే ఈ పబ్బతి కార్యక్రమాలు వదిలేసి ప్రజల్లో చైతన్యం తీసుకొచ్చే కోణంలో ఆలోచించాలి. ఒక్కసారి మీరు ఆలోచించాల్సింది ఏంటంటే, నేను ఒక చిన్న వస్తువును తయారు చేస్తే ఆ వస్తువు మీద వచ్చే ట్యాక్సులు తినంగా కూడా మరి ఎందుకు లక్షల కోట్లు రాష్ట్రాలకు అప్పులవుతున్నాయి అని ఒక్కసారి ఆలోచించండి మిత్రమా, ఒక్కసారి ఆలోచించండి. ఖచ్చితంగా మీకు ఆ సమస్యకు పరిష్కారం దొరుకుతుంది. సడన్గా తిండికి లేనోడు, తినడానికి తిండికి లేనోడు, ఉండడానికి ఇల్లు లేనోడు సడన్గా ఒక ఎమ్మెల్యేనో ఎంపీనో ఒక మినిస్టరు అయినంత మాత్రాన రాత్రికి రాత్రే పెద్ద పెద్ద బంగ్లాలు, లగ్జరియస్ కార్లు, కోట్ల సంపాదన ఎక్కడి నుంచి వస్తుంది? ఎవడి దగ్గర నుంచి దోసుక తింటుండో మరొకసారి ఆలోచించండి. వందల ఎకరాలు, వేల ఎకరాలు, లక్షల ఎకరాల భూములు ఏ విధంగా సాధ్యమవుతున్నాయి? గవర్నమెంట్కున్న భూములన్నీ కాలక్రమేణా ఏ విధంగా కాలగర్భంలో కలిసిపోతున్నాయి? వ్యవసాయానికి, వ్యవసాయ ఉత్పత్తులకు ఎందుకు విలువ పెరుగుతలేదు? రైతులను ఆదుకుంటాం అని చెప్పాల్సినటువంటి దీన దౌర్భాగ్య స్థితిలో రైతాంగ వ్యవస్థ ఎందుకు దిగజారిపోయిందో, ఇలాంటి అనేక అంశాలను మన ఛానల్లో మనం ప్రతిరోజు చర్చిస్తుంటాం. మీకు తెలుసు, ఇదివరకు నేను చాలా ముఖ్యమైన విషయాలతోనే డిస్కస్ చేసేవాడిని. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి వచ్చినట్టయితే తెలంగాణ రాష్ట్రం, ఆంధ్రప్రదేశ్ ఈ తెలుగు రాష్ట్రాలలో జరిగే దోపిడీ ఏందయ్యా అంటే, ఇప్పుడు ఒక పక్కనే ఉన్నటువంటి కర్ణాటక రాష్ట్రాన్ని తీసుకుంటే కర్ణాటకలో ఉన్న డెవలప్మెంట్కు కర్ణాటకలో జరిగే రాజకీయ దోపిడీకి 50% ఉంటే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న దోపిడీకి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి రాజకీయ దోపిడీకి 150% ఉంది. అదే తెలంగాణ రాష్ట్రంలో 100% ఉంది. ఎందుకంటే ముఖ్యంగా కర్ణాటక ప్రజలు 7 కోట్లయితే 7 కోట్ల జనానికి 14 లక్షల కోట్ల అప్పుంటే, తెలంగాణ రాష్ట్రంలో మాత్రం 4 కోట్ల జనాభా ఉంటే 12 లక్షల కోట్ల అప్పుంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మాత్రం 5.5 6 కోట్ల పాపులేషన్ ఉంటే అక్షరాల 17 లక్షల కోట్ల రూపాయల అప్పులు వచ్చినాయి. ఎందుకు మరి ఇంతగానో అప్పులు పెరుగుతున్నాయి? అప్పులు ఇంత పెద్ద ఎత్తున పెరగడానికి కారణాలు ఏంటివి మీకు తెలుసు కదా. ఈ రాజకీయ నాయకులందరూ కలిసి ఆడుతున్న డ్రామా, ఆడుతున్న కుట్ర, ఆడుతున్నటువంటి దోపిడీ, వాటన్నింటినీ మనం ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఓకేనా? ఖచ్చితంగా ఖచ్చితంగా ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి మిత్రమా. ఇక్కడ చాలామంది మిత్రులకు తెలుస్తలేదు, రాజకీయం అని అంటే ఒక వ్యాపారం, రాజకీయం అంటే ఒక దోపిడీ, అట్లా మారిపోయింది ఈరోజు వ్యవస్థ. ఇప్పటికైనా మీరు అర్థం చేసుకోవాల్సిన విషయం చాలా ఉంది. ఒక మనం యూట్యూబ్ ఛానల్ పెట్టాలంటే, ఒక న్యూస్ ఛానల్ని మనం ప్రొజెక్ట్ చేసే కార్యక్రమం చేస్తుంటే చిన్న ఛానళ్ళ మీద, నాలాంటి చిన్న చితక ఛానల్స్ మీద పెద్ద పెద్ద ఎత్తున ఆ టార్గెట్ పెట్టి, అంటే కొద్దిగా ఈ పైసలు ఉంటాయి కదా అట్లాంటి వాళ్ళు మనల్ని టార్గెట్ పెట్టి అనేక రకాల ఇబ్బందులు పెడుతున్నారు. మీరే మీ అందరికీ తెలుసు, తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి అనేక యూట్యూబ్ ఛానల్స్ వాళ్ళ ఆదాయం వెళ్తుందా అంటే వెళ్తలేదు, ఎవరికి వెళ్తలేదు. కేవలం సమాజానికి ఏదో కొంత చేయాలి, ఏదో కొంత చెప్పాలి, సమాజంలోకి వెళ్ళాలి, ఈ జనాల నుంచి వచ్చే డబ్బులను దోసుకు తింటున్న వాళ్ళను జనాలకు తెలియజేసే ప్రయత్నం చేయాలి అనే కోణంలో ఆలోచించి ముందుకొచ్చిన వాళ్ళే అంతా. అట్లా కాకుండా ఎవరైతే పక్కా ప్రణాళికతోని ఆలోచన పెట్టుకొని ఒక పెట్టుబడి పెట్టి ఒక వ్యాపారం లాగా ఈ సంస్థను ప్రారంభించుకుంటే వాళ్ళకెక్కడ తిరుగులేదు, ఎక్కడ లోటు లేదు. ఇది నేను అనుభవంతో చెప్తున్నా మిత్రమా. ఈరోజు కూడా ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, ఈ రోజు కూడా మనం ఒక ఛానల్ పెట్టి 2 సంవత్సరాలు కావస్తుంది, ఆల్మోస్ట్ 2 సంవత్సరాలు అయింది. అయినా కానీ ఒక స్క్రీన్ కొనలేని పరిస్థితి, ఒక 4 ఎంప్లాయీస్ని పెట్టి వాళ్ళకు శాలరీలు ఇవ్వలేని పరిస్థితి. కారణం ఏంటయా అని మనం అన్ని రకాలు ఆలోచిస్తే రాజకీయ నాయకులకు వంత వాడాల్సి వస్తుంది. ప్రజలు కూడా ఆ విధంగానే కోరుకుంటున్నారు. నువ్వు ఒక ఛానల్ పెడితే ఖచ్చితంగా నీది ఏ పార్టీ, నువ్వు ఏ పార్టీకి నువ్వు సానుకూలంగా ఉంటుంది, ఆ పార్టీ వాళ్ళను అప్రోచ్ అయ్యి వాళ్ళ నుంచి కొద్దిగా డబ్బులు తీసుకొని ఛానళ్ళు నడిపించుకో, వాళ్ళకి కావాల్సినటువంటి వాళ్ళు చేసే తప్పులన్నీ కవర్ చేస్తూ పక్క పార్టీ మీద నేరాలు అనేక రకాల ఆరోపణలు చేసుకుంటూ ఛానళ్ళు నడిపించుకో అని చెప్తున్నారు. అంటే మన విలువలు, ఎథిక్స్ ఎక్కడ లేవు. కానీ మరి సామాన్యులకు ఎవరు మరి అండగా ఉండాలి, సామాన్యుల కోసం ఎవరు కష్టపడాలి అన్నప్పుడు నాకు ఒక ఆలోచన వచ్చింది. ఈ చెత్త రాజకీయ నాయకులకు వంగి వంగి దండాలు పెట్టడం కంటే సామాన్యులు చేసేటువంటి గొప్ప కార్యాలు, మంచి కార్యాలు ఎన్నో ఉన్నాయి కదా. ఆ సామాన్యుల కార్యక్రమాలు మన యూట్యూబ్ ఛానల్లో ఎందుకు చూపించకూడదు? ఎంతసేపు ఉన్నా ఈ లంగలు, దొంగలు, దోపిడీదారుల విషయాలే తెలియజేసే బదులు సామాన్యుల యొక్క కష్ట నష్టాలు, లాభ నష్టాలు, సంతోషాలు, దుఃఖాలు ఎందుకు మనం ఛానళ్ళల్లో ప్రొజెక్ట్ చేయకూడదు? ఒక ధనవంతుని కుటుంబంలో, ఒక సెలబ్రిటీ కుటుంబంలో ఒక పిల్ల పుడితే వార్తలాగా ప్రొజెక్ట్ చేసేటువంటి ఇట్లాంటి చెత్త మీడియా ఉన్నప్పుడు ఒక సామాన్యుని ఇంట్లో కూడా ఒక శుభకార్యం జరిగితే దాన్ని జనాలకు ఎందుకు మనం చెప్పకూడదు? ఒక్కసారి ఆలోచించండి. ఆ ముఖ్య ఉద్దేశంతోనే మన యూట్యూబ్ ఛానల్ నడుపుతున్నాం. అతి తొందరలోనే ఈ లైవ్ యొక్క ముఖ్య ఉద్దేశమే ఏంటయ్యా అంటే ప్రతి సామాన్యుని వార్తను మనం కవర్ చేయాలి. దీనికల్లా మీరు చేయాల్సింది ఒక్కటే మిత్రమా, మీ ఇంట్లో, మీ పర్సనల్లో, మీ ఊర్లో, మీ వీధిలో ఏవైనా మంచి సంఘటనలు జరిగినా, చెడు సంఘటనలు జరిగినా, ముఖ్యంగా సమాజానికి హాని కలిగించే ఎటువంటి సంఘటనలు జరిగినా కానీ మీరు ఒక చిన్న వీడియో తీసి మన యూట్యూబ్ ఛానల్కి పంపించాలి. పంపిస్తే మనం ఆ విషయాన్ని జనాల దగ్గరికి చేరవేర్చే ప్రయత్నం చేస్తాం. అది మన ప్రయత్నంగా ఉండబోతుంది. ఇక్కడ నుంచి ఖచ్చితంగా ఈ ఒక్క మాటను మీరు చాలా వరకు అండర్లైన్ చేసుకోవాలి. ఎందుకు మనం ఈ విషయాన్ని అండర్లైన్ చేసుకోవాలంటే రాబోయే రోజులలో ఇది చాలా ముఖ్యమైన విషయంగా ఉండబోతుంది. చాలామందికి అర్థమైతలేదు. నీ యూట్యూబ్ ఛానల్స్ అంటే చిన్న చూపు అయిపోయింది. యూట్యూబ్ ఛానల్స్ అంటే ఎవనికో ఎవనికి వంత వాడతారు అనే స్థాయికి వచ్చేసారు.
సామాన్యులకు మేలు జరగడం కోసం మన యూట్యూబ్ ఛానల్. అయితే సామాన్యులకు మేలు చేయాలనే ఆలోచన ఉంది కనుక మన లైవ్ చూసే వాళ్ళు కావచ్చు, లైవ్ చూడని వాళ్ళైనా కావచ్చు, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న మిత్రులు కూడా మీ పరిసర ప్రాంతాలలో జరిగే అనేక విషయాలను జస్ట్ చిన్న వివిధ వీడియోలను వివిధ రకాలుగా మనకు ఒకే ఒక number, WhatsApp number, direct WhatsApp చేయండి, లేదంటే ఈమెయిల్ చేయండి, వీడియోస్ అయినా ఆడియోస్ అయినా. దానివల్ల ఈ సమాజానికి మేలు జరుగుతుంది. పెద్దోనింట్లో కొడుకు పుడితే, అంటే పెద్దోడు అంటే ధనవంతుని ఇంట్లో లేదా ఒక సెలబ్రిటీ ఇంట్లో కొడుకు పుట్టినా, పెండ్లం హాస్పిటల్లో జాయిన్ అయినా, పెండ్లం ప్రెగ్నెంట్ అయినా వార్త. పేదోడు ఆకలితోని అలమటించి సచ్చిన వార్త కాదు. ఇది మనం అనుభవిస్తలేమా? హాస్పిటల్లో వైద్యం అందదు పేదోనికి, వార్త కాదు. పేదోనింట్లో అన్యాయం జరుగుతుంది, ఒక పూట పస్తులుంటుండు, అది వార్త కాదు. అదే ధనవంతునికి ఒక్క పూట 5 రూపాయల భోజనం తిన్నాడు, వార్త. ఇదేనా ఈ సమాజానికి మనం ఏం నేర్పియాలనుకుంటున్నాం? సామాజిక విలువలు ఎక్కడున్నాయి? ఎక్కడైనా ఉన్నాయా? ఏ ఊర్లనైనా, ఏ పల్లెలనైనా, ఏ పట్టణంలోనైనా సామాజిక విషయాలు ఉన్నాయా? జనాలలో చైతన్యం అనేది ఉందా? లేదు కదా. చదువుకున్న వాళ్ళంతా మూర్ఖులలాగా ప్రవర్తించేటట్టు అనవసరమైన విషయాలలో చదువుకున్న వాళ్ళను లాగి ఈరోజు హైదరాబాద్ నగరంలో మొత్తం అక్షరాల 80,000 మంది లీగల్గా 80,000 మందికి అంటే డ్రగ్స్ వగైరా వంటివి వాడి తయారు చేసుకొని రోడ్ల మీద కేసులైన వాళ్ళు యువత. ఆలోచించాలి మిత్రమా. యువతల 80,000 మంది మీద కేసులైన హైదరాబాద్ నగరంలో, 1 కోటి జనాభా ఉన్నటువంటి ఒక నగరంలో 80,000 మంది యువత మీద కేవలం డ్రగ్స్, రోడ్ల మీద ఆడుకోవడం, రోడ్ల మీద కేకులు కట్ చేయడం, రోడ్ల మీద చిల్లర పనులు చేయడం, ఇట్లాంటి వాటి మీద కేసులు అయినాయి. ఇవన్నీ విన్నప్పుడు అనిపిస్తుంది, అరే ఏంద్రా బాబు ఇంత ఘోరంగా ఉందా అనిపించదా? మీకు అనిపిస్తుందా లేదా? మీరే చెప్పండి. ఒకటికి 2 సార్లు ఆలోచించండి మిత్రమా. ఇవి ప్రజా సమస్యలు. ప్రజా సమస్యల మీద మనం ఎంత మాట్లాడాలనుకుంటామో అంతకోసం ప్రతి ఒక్కరూ గుర్తించి గౌరవించి మీ మీ పరిసర ప్రాంతాలలో జరిగే అనేక సంఘటనలను మన MBS TV news ఛానల్కి వాట్సాప్ ద్వారా పంపించండి. ఫోన్ నెంబర్ అవైలబుల్ ఉంది. కాల్స్ చేసి మీ టైం వేస్ట్ నా టైం వేస్ట్ కంటే జస్ట్ మీరు ఒక చిన్న వీడియో తీసి మనకు యూట్యూబ్కు పంపించండి. అన్ని విషయాలను జనాలకు చేరవేద్దాం, జనాలలో చైతన్యాన్ని తీసుకొద్దాం. హాయ్ అందరికీ. కమెంట్ చేసే మిత్రులతో కొంచెంసేపు మాట్లాడదాం. ఎక్కడెక్కడనైతే కమెంట్లు చేస్తారో కొంచెం కమెంట్ చేయండి, మాట్లాడదాం కొంచెంసేపు. ఎక్కువసేపు లైవ్ పెట్టను ఈరోజు. వాస్తవానికి లైవ్ పెట్టాలనే ఉద్దేశం లేకుండే చాలా రోజులు అవుతుంది కదా, కొంతమంది మిత్రులతోనైనా మనం కలవచ్చు అనే ఆలోచనతోనే లైవ్లోకి రావడం జరిగింది. ఓకే, ఛానల్ని అయితే ఫాలో అవ్వండి, like, share, comment and subscribe. Subscribe చేసుకోకుండా ఉండొద్దు మిత్రమా. ఓకే, మీరు నన్ను మర్చిపోయారు అట్లేం లేదు మిత్రమా, నేను ఎవరిని మర్చిపోను, అందరినీ గుర్తుపెట్టుకుంటా. అట్లెట్లా మర్చిపోతాం లెక్క తప్పి, మర్చిపోయే సవాలే లేదు, మర్చిపోవడానికి వీలు లేదు. సరే, మళ్ళీ మా జగనన్న గురించి మీరు ఏం చెప్తారు? తప్పకుండా చెప్తా, జగనన్న గురించి చెప్తా, రాజకీయ నాయకుల గురించి మనం చెప్తూనే ఉంటాం. ఓకే, ఇక లైవ్ బంద్ చేద్దామా మరి? లైవ్ బంద్ చేసి మళ్ళీ రేపో ఎల్లుండో అనేక విషయాలు ఇట్నే మాట్లాడుకుంటూ మాట్లాడుకుంటూ మేము ముందుకు వచ్చే కార్యక్రమం చేస్తా. ఓకే మరి, బాయ్, ఉంటా.